T P N Telugu twenty four news ఛానల్కి నిజామాబాద్ జిల్లా పట్టణ కేంద్రంలోని గురువారం రోజున చిట్యాల చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి వినాయక్ నగర్లో నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా urban M L A Dhanpal Suryanarayana, traffic A C P Narayana, నగర మేయర్ నీతి కిరణ్, రజక ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు గుపన్పల్లి శంకర్ చిట్యాల చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చాకలి చిట్యాల ఐలమ్మ భూమి కోసం భుక్తి కోసం పోరాటం చేసిన వీర వనిత అని, అప్పుడున్న సమయంలో సామాజిక స్పృహ లేక సమాజంలో జరుగుతున్న అన్యాయాలను ఎదిరించలేక ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ప్రజలంతా బానిస బతుకుతున్న సమయంలో మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన చిట్యాల చాకలి ఐలమ్మ అన్యాయాన్ని ఖండిస్తూ జమీందారులకు ఎదురు తిరిగి ఆ ప్రాంత వాసులందరికీ పోరాట స్ఫూర్తిని నింపుతూ సాయుధ పోరాట యోధురాలిగా నిలిచారని అన్నారు. ఆమెని స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ముఖ్య సలహాదారులు కళ్యాణ్ రాజేందర్, మేకల సాయిలు, వార్డెన్ కిషన్, మహిళా కమిటీ అధ్యక్షురాలు కొత్తపల్లి రమాదేవి, ప్రధాన కార్యదర్శి ఉమ్మెడ తులసి, కోశాధికారి రేఖ మరియు యువజన అధ్యక్షులు మీరా శ్రావణ్, కార్యదర్శి శ్యామ్ కుమార్, అలాగే యువజన సంఘ సభ్యులు రాజు తదితరులు, పట్టణ అధ్యక్షుడు రామచందర్, ప్రధాన కార్యదర్శి రెడ్డిపల్లి సాయిలు, బోధన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొన్ని వినోద్ కుమార్, ఆర్మూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉమ్మెడ సంతోష్, వేల్పూర్ మండల అధ్యక్షులు పడిగల రవి తదితర సభ్యులు, నాయకులు పాల్గొనడం జరిగింది. నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మెట్టు పోషెట్టి.